అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఒక్క మరణం, ఆరు సంవత్సరాల పోరాటం, ఆరుగురి మరణం, ఆరు కుటుంబాల చిత్రవద. మనం రోజు కూడా ధర్మస్థలి స్టోరీస్ చూస్తూ ఉన్నాం. ఏదో కొన్ని వందల మంది అమ్మాయిలకి అన్యాయం జరిగిందని చెప్పి. సరే, దాంట్లో నిజ నిజాలు తెలియాల్సి ఉంది. ఇప్పటికైతే ఎంక్వైరీ జరుగుతుంది. కానీ కడప జిల్లాలో మన కళ్ళ ముందే జరిగిన అత్యంత దారుణాల గురించి మనం మాట్లాడుకొని తీరాలి. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తారీఖు వైఎస్ వివేకానందరెడ్డి గారు మాజీ ఎంపీ, మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రికి స్వయాన సోదరుడు, అప్పటి ప్రతిపక్ష నాయకుడికి బాబాయ్, తర్వాత ఆ ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి కూడా అయ్యాడు, వేరే విషయం అండి. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడికి బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయారు. ముందుగా గుండెపోటు అని ప్రచారం చేశారు. కానీ ఒక ఆవిడ వచ్చారు, వివేకానందరెడ్డి గారి కూతురు వైఎస్ సునీతారెడ్డి గారు వచ్చారు. ఆమెకు ఎక్కడో అనుమానం వచ్చింది. నిజానికి ఆమె డాక్టర్ కూడా. ఇది హార్ట్ అటాక్ అనిపించట్లేదు, ఎందుకంటే నిజానికి అప్పటికి చాలా కవరింగ్ చేశారు, కుట్లేశారు, మూట కట్టారు, హార్ట్ అటాక్ అని నమ్మించటానికి ఎన్ని చేయాలో అని చేశారు, రక్తం మరకలన్నీ తుడిచేశారు, అన్నీ చేశారు. కానీ ఆమె డాక్టర్ కావటం వల్ల కనుక్కుంది. ఆమె రీపోస్ట్ మార్టానికి డిమాండ్ చేసింది. రీపోస్ట్ మార్టంలో ఇది మర్డరు అని తేలింది. మర్డర్ అని తేలింది, మరి ఎవరో ఒకరి మీద తోసేయాలి కదా. ఆ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం చంద్రబాబు మీద తోసేసింది. ఆనాడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల వైసీపీ శ్రేణులు ప్రజలు అదే నమ్మారు. నిజంగానే రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే చంద్రబాబు నాయుడికి పడదు కాబట్టి ఇది చేపించుంటారు పాపం జగను అని అందరూ అనుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డికి సానుభూతిలో పనిచేసింది. ఈవెన్ వైఎస్ సునీతారెడ్డి గారు కూడా నమ్మారు. ఎందుకంటే సొంత అన్నలు చంపుతారని ఎవరు అనుకోరుగా, ప్రతిపక్షాలు చంపుంటాయి, మమ్మల్ని వ్యతిరేకించే శక్తులు చంపుంటాయని ఎవరైనా భావిస్తారుగా. ఆ రోజు కుటుంబం అదే నమ్మింది, ప్రజలు అదే నమ్మారు. అది సానుభూతిగా జగన్మోహన్ రెడ్డికి పనికొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటానికి ఉన్న కారణాలు ఇది కూడా ఒకటి అయిపోయింది. నిజానికి రాజకీయంగా ఇది ఎంత కీలకమైన అంశం అంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చింది ఇదే అంశం. రెండు వేల ఇరవై నాలుగులో ఇదే అంశం జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్ అయింది. ఎలా అయిందంటే, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుని, ఈ మర్డర్ కేసుని సిబిఐతో ఎంక్వైరీ చేపిస్తాను నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పారు. అనుకున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. వైఎస్ సునీత గారు, అన్నా మనం సిబిఐతో ఎంక్వైరీ చేపిస్తామని అనుకున్నాం కదా, మరి సిబిఐని డిమాండ్ చేయండి, సిబిఐకి లెటర్ రాయండి, కేంద్రానికి లెటర్ రాయండి అని అడగటానికి వెళితేనంట అమ్మ ఇక జరిగింది జరిగిపోయింది, కాముగా ఉండు, ఇప్పుడు సిబిఐ ఏపిస్తే వైఎస్ అవినాష్ రెడ్డి పార్టీ మారిపోతాడు, బీజేపీలోకి వెళ్ళిపోతాడు అని సునీత గారికి జగన్ గారు చెప్పారంట. అప్పుడు ఆమెకి ఏం అర్థం కాలే. మా నాన్న హత్య కేసులో నిందితుల్ని వెతకమంటే, దోషుల్ని వెతకమంటే, సిబిఐ ఎంక్వైరీ చేయించమంటే అవినాష్ రెడ్డి పార్టీ మారటం ఏంటి? అసలు ఈ సిబిఐ ఎంక్వైరీకి అవినాష్ రెడ్డి పార్టీ మారటానికి సంబంధం ఎక్కడుంది అని ఆమె ఆలోచిస్తే అప్పుడు ఆమెకు అర్థమైంది ఏంటంటే, మా నాన్నని వీళ్ళే ఏదో చేశారు, మా నాన్నని వీళ్ళే చంపేశారు అనేది అప్పుడు ఆమెకు అర్థమైంది. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్పుకొస్తున్నాను అంటే, ఆ కేసులో ఆమె న్యాయ పోరాటం చేయటం కోసం సిద్ధమై కోర్టుకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ చేయించుకుంది. మరి ఆ సిబిఐ ఏమన్నా ఆమెకు న్యాయం చేయగలిగిందా అంటే ఇప్పటికీ కొన్నేళ్ళు గడుస్తున్నాయి. ఈరోజు సుప్రీంకోర్టులో సిబిఐ చెప్పింది ఈ కేసులో దర్యాప్తు ముగిసింది అని. ఈ కేసులో దర్యాప్తు ముగిసిందంట. ఇప్పుడు తాత్కాలికంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు సేఫ్ అయ్యారు. అదేంది మీకు అనుమానం రావచ్చు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితుడు కదా, అతనంటే సేఫ్ అయినట్టు అని. మీకు ఇక్కడే ఒక లాజిక్ చెప్తా. నిజానికి వైఎస్ సునీత దంపతులు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. వైఎస్ అవినాష్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ క్యాన్సిల్ చేయండి, Telangana high court Y S Avinash Reddy గారికి ముందస్తు బెయిల్ ఇచ్చింది, ఆ ముందస్తు బెయిల్ని క్యాన్సిల్ చేయండి, ఎందుకంటే అతను బయట ఉండటం వల్ల కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, కేసును ముందుకు కదలకుండా చూస్తున్నాడు, పైగా పోరాటం చేస్తున్న మా మీదే ఫేక్ కేసులు పెట్టించాడు, సిబిఐ మాజీ అధికారి రామ్ సింగ్ మీద కేసులు పెట్టించాడు అని చెప్పేసి ఆమె న్యాయ పోరాటం చేస్తా ఉంది. అయితే ఆ పిటిషన్కి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా వైఎస్ సునీత గారిని వాదనని సమర్థిస్తూ అఫిడవిట్ దాఖలు చేసింది. అవును, వైఎస్ సునీత దంపతులు చెప్తుంది నిజమే, అతను బయట ఉంటే వల్ల కేసు ముందుకు కదలటం లేదు అని కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. అప్పుడు సుప్రీంకోర్టు సిబిఐని అడిగింది, కేసు ఏ దశలో ఉందో చెప్పండి అని గత వాయిదా అప్పుడు అడిగింది. దానికి ఈరోజు సిబిఐ రిప్లై ఇస్తూ కేసు దర్యాప్తు ముగిసింది అని చెప్పింది. అంటే కేసు దర్యాప్తు ముగిసిన తర్వాత ఇక వైఎస్ అవినాష్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసేదే ఉంటుంది, వైఎస్ అవినాష్ రెడ్డి కేసును ఆపేదే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డికి వచ్చినటువంటి ముందస్తు బెయిల్ క్యాన్సిల్ కావడానికి స్కోప్ తక్కువ, అవకాశం ఉండకపోవచ్చు. ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారు దోష కాదా, ఇక సిబిఐ దర్యాప్తు తీరిన అంశాలు న్యాయవాదులు కోర్టులో వాదించిన మేరకు కోర్టు ఒక నిర్దేశానికి వస్తే కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు తెలియాలి. అది ఎప్పుడు తెలియాలి అనేది ఎవరికి తెలియదు. కోర్టు ఎప్పటికీ ఒక నిర్ణయానికి వస్తుంది, కోర్టు తీర్పు ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికి తెలియదు. ఇప్పటికీ ఈ కేసు ఆరు సంవత్సరాలుగా నడుస్తుంది. ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఈ కేసులో కీలకమైన అనుమానితులు, సాక్షులు, నిందితులు ఆరుగురు చనిపోయారు. వైఎస్ వివేకానందరెడ్డి గారి బాడీకి కుట్లేసిన డాక్టర్ నుంచి డాక్టర్ అభిషేక్ రెడ్డి న్యూరో ప్రాబ్లంతో హైదరాబాద్లో చనిపోయాడు. వై ఆ రోజు క్లియర్గా చూసి సాక్ష్యం చెప్పినటువంటి వాచ్మెన్ రంగయ్య, వైఎస్ వివేకానందరెడ్డి గారి వాచ్మెన్ రంగయ్య ఈ మధ్య కాలంలో అనారోగ్యంతో చనిపోయాడు. ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి ఈ కేసులో కీలకమైన నిందితుడు. అతను అతనికి చాలాసార్లు వార్నింగ్స్ పోయాయి. అతను చాలాసార్లు నన్ను చంపేస్తున్నారు, నన్ను చంపేసే అవకాశం ఉందని చెప్పేసి చాలాసార్లు వాపోయాడు. ఈ కేసులో ఒక్కొక్కరుగా తర్వాత సునీల్, అతనికి కూడా ప్రాణం ప్రాణహాని ఉందని అతనే చాలాసార్లు చెప్పాడు. దాదాపుగా ఈ కేసులో మొత్తంగా ఇప్పటి వరకు ఆరుగురు చనిపోయారు. ఇప్పుడు ఈ కేసులో నిజంగా సాక్ష్యాలు తే నిలబడతాయా? కేసు తేలే వరకు ఉంటాయా సాక్ష్యాలు? క్రమంగా ఈ కేసు నిర్వీర్యం అయిపోతుందా? నీరుగారిపోతుందా? దోషులు శిక్ష పడుతుందా లేదా? ఒక మాజీ ఎంపీ, మాజీ మంత్రి కుటుంబానికే దిక్కు లేకపోతే, ఒక ఎడ్యుకేటెడ్ చేస్తున్న న్యాయ పోరాటానికే దిక్కు లేకపోతే ఇక సామాన్యుడికి ఏం దిక్కు అనే ప్రశ్న ఒక సగటు మనిషి నుంచి వస్తుందిగా. అంటే బలం ఉంటే, బలగం ఉంటే, పొలిటికల్గా దమ్ము ఉంటే, డబ్బు ఉంటే ఎంత పెద్ద వ్యక్తిని చంపేసైనా తప్పించుకోవచ్చు. ఎంత సంచలన మర్డర్ చేసినా సరే దోషులు బయట తిరగవచ్చు, మళ్ళీ మళ్ళీ ప్రజాప్రతినిధులు కావచ్చు, మళ్ళీ మళ్ళీ పార్లమెంటుకి అసెంబ్లీకి వెళ్ళొచ్చు అనేది ఈ క్లియర్ కట్ అంటే ఒక ఒపీనియన్కి రావచ్చా? ఈ దేశంలో వ్యవస్థలు పెద్దవాళ్ళని ఏమీ చేయలేవు, డబ్బున్న వాళ్ళని ఏమీ చేయలేవు, బలవంతుల్ని ఏమీ చేయలేవు అని ఒక కంక్లూజన్ రావచ్చా? పాపం ఒక ఆడబిడ్డ గత ఆరు సంవత్సరాలుగా నా తండ్రిని చంపిన వాళ్ళని పట్టుకొని శిక్షించండి అని వేడుకుంటుంది. ఆ వేడుకోవటం అర్థమైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కోర్టులు న్యాయం చెప్పలేకపోయాయి, కానీ ఎంక్వైరీ సంస్థలు న్యాయాన్ని చూపించలేకపోయాయి, కానీ ప్రజలు చూపించారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. ఇప్పటికీ వైఎస్ సునీత గారు కోర్టులో పోరాటం చేస్తా ఉన్నారు. ఇవాళ సిబిఐ కూడా చెప్పింది అదే, ఏదో మీరేమైనా ఫర్దర్ ఆర్డర్స్ ఇస్తే ఆ ప్రకారం కూడా మేము ఎంక్వైరీ చేస్తామని సిబిఐ కోర్టులో చెప్పింది. దానికి కారణం ఏంటంటే ఇవాళ వైఎస్ సునీత దంపతులు ఇంకొక వాదన తీసుకొస్తున్నారు. అంటే అన్ని కోణాల్లో ఎంక్వైరీ జరగలేదు, ఎంక్వైరీ అనేది అసంపూర్తిగా జరిగింది. ఆ రోజు వివేకానందరెడ్డి గారి మర్డర్ జరిగిన రోజు వైఎస్ అవినాష్ రెడ్డి గారు కొన్ని ఫోన్ కాల్స్ మాట్లాడారు. ఎవరితో మాట్లాడారు? బయటకు వస్తున్న సమాచారం, ఆమెకున్న అనుమానం, జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజానికి ఈ కేసులో నిందితుడు కాదు. ఆ కోణంలో కూడా ఎంక్వైరీ చేయాలని వైఎస్ సునీత దంపతులు కోర్టులో పోరాటం చేస్తున్నారు. నిజానికి ఫర్దర్గా ఆర్డర్స్ ఇస్తే ఆ కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తామని సిబిఐ చెప్తుంది. అంటే ఇంకొక ఆరు సంవత్సరాలు పొడిగిస్తారా? ఇంకొక ఆరు సంవత్సరాలు ఆ కోణంలో ఎంక్వైరీ చేస్తారా? ఇంకొక ఆరుగురు చనిపోయిన దాకా వెయిట్ చేస్తారా? ఇక అందరూ వైఎస్ వివేకానందరెడ్డి గారి విషయాన్ని మర్చిపోయిన తర్వాత అంటే ఎంత దారుణం అండి ఇది.
ఏది ఏమైనా తెలుగు రాష్ట్రంలో ఒక సంచలనమైన కేసుగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలిపించిన కేసు, రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఓడించిన కేసు, ఆరు కుటుంబాలను ఛిద్రం చేసిన కేసు, ఆరుగురు చనిపోవటానికి కారణమైన కేసు, ఒక ఆడబిడ్డకి ఇంకా న్యాయం జరగని కేసు, సిబిఐకే మచ్చ తెచ్చిన కేసు. సిబిఐకి మచ్చ తెచ్చినా అని ఎలా అంటున్నానంటే, గతంలో సిబిఐ అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చింది. ఆ రోజు అవినాష్ రెడ్డి గారు కర్నూలులో ఉన్నారు. వాళ్ళ మదర్కి ఆరోగ్యం బాగాలేదని కర్నూలులో ఒక హాస్పిటల్లో జాయిన్ చేయించారు. నిజానికి ఒక ఎంపీ అయినా వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే హైదరాబాదో బెంగళూరు చెన్నైయో తీసుకెళ్ళగలుగుతారు, తీసుకెళ్ళొచ్చు కూడా, తీసుకెళ్ళగలిగే కెపాసిటీ అయింది, తీసుకెళ్తారు కూడా సహజంగా అయితే. కానీ ఆ రోజు మాత్రం కర్నూలులోనే మంచి వైద్యం ఉంది, కర్నూలులో తెలిసిన డాక్టర్ ఉన్నారు, తెలిసిన హాస్పిటల్ ఉందని కర్నూలులో జాయిన్ చేయించారు. సరే, జాయిన్ చేయించారు, బాగానే ఉంది. చుట్టూ వందలాది మంది వైసీపీ కార్యకర్తలు. ఎందుకు చుట్టూ వైసీపీ కార్యకర్తలు అంటే సిబిఐలు అరెస్ట్ చేయడానికి వస్తున్నారని. మళ్ళా వైసీపీ కార్యకర్తలు తోడుగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు సపోర్టుగా, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి పోలీసులు కూడా అవినాష్ రెడ్డి కోసం రక్షణగా పెట్టారు. సహజంగా పోలీసులు ఏం చేయాలి, వైసీపీ కార్యకర్తలు అక్కడి నుంచి తరిమేసి అవినాష్ రెడ్డిని సిబిఐకి అప్పచెప్పాలి. కానీ సిబిఐకి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ రోజు చెప్పారు, మీరు కనుక వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే రాష్ట్రం భగ్గుమంటది, శాంతి భద్రతల ఇష్యూ వస్తుంది, దయచేసి ఇప్పుడు మేము కోఆపరేట్ చేయలేమండి, మీరు రాకండి కర్నూలు అని సిబిఐకి చెప్పారు. అంటే సిబిఐకి స్టేట్ పోలీస్ నో కోఆపరేట్ అని చెప్పేసింది, మేము కోఆపరేట్ చేయలేమని చెప్పేసింది. ఇప్పుడు సిబిఐ అధికారులు దేశంలో మొట్టమొదటిసారి, సిబిఐ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయలేక వెనక్కి వెళ్ళిపోయింది. ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయగలిగిన సిబిఐ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేక చేతగాక వెనక్కి వెళ్ళిపోయింది. ఇది సిబిఐ చరిత్రలోనే మచ్చ. నిజానికి వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసుని కనుక తెలిస్తే అనేక కేసు స్టడీలు మనకి బయటపడతాయి. నేను చాలా విషయాలు దీంట్లో చెప్పగలను, ఇప్పటికే నేను చాలా విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఎంత దారుణమో ఈ కేసు విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఒక ఆడబిడ్డకి ఎప్పుడు న్యాయం జరిగిద్ది? ఎందుకంటే వైఎస్ సునీత గారు పర్సనల్గా నాకు బాగా తెలిసిన వ్యక్తి. కరోనా సమయంలో ఒక డాక్టర్గా నేను మీడియా ఛానల్లో పనిచేస్తున్న ఒక వ్యక్తిగా మేడం గారి సహకారంతో చాలామందికి కరోనా సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, కరోనా సమయంలో ఎవరు ఎలాంటి పరిస్థితులు అయినప్పుడు ఏ రకమైనటువంటి వైద్యం అవసరం అనేటువంటి విషయాలు ఆమె ద్వారా సమాజానికి పంపించడం జరిగింది. కాబట్టి ఒక తండ్రిని కోల్పోయిన బిడ్డగా ఆమెకు న్యాయం జరగాలి, ఆమె తండ్రిని చంపిన వాళ్ళు ఎవరో తేలాలి, శిక్ష పడాలి అని కోరుకున్నటువంటి జర్నలిస్టులో నేను కూడా ఒక్కరిని. ఆమె వల్ల సమాజానికి మంచి జరిగినప్పుడు ఆమెకు కూడా మంచి జరగాలని సమాజంలో ఒకటిగా నేను కోరుకోవాలి కదా సార్. నేనైతే కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.